Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti Channel ప్రేక్షకులందరికీ నమస్కారం. మఖా నక్షత్రంలో జన్మించిన స్త్రీ పురుషుల లక్షణాలు ఎలా ఉంటాయో, వాళ్ళ జీవితం ఎలా ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మఖా నక్షత్రంలో జన్మించిన పురుషుల లక్షణాలు మనం పరిశీలిస్తే, మఖా నక్షత్రంలో జన్మించిన పురుషులు బలమైన శరీరాన్ని కలిగి ఉంటారు. వీళ్ళ మెడ చాలా ఎత్తుగా ఉంటుంది. వీళ్ళ శరీరం మీద రోమాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మఖా నక్షత్రంలో జన్మించిన పురుషులకి శరీరం మీద వెంట్రుకలు ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు మధ్యస్థమైన ఎత్తులో ఉంటారు. మరీ హైట్ కాదు, మరీ షార్ట్ కాదు, మీడియం హైట్లో ఉంటారు. మొత్తం మీద ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని ఖచ్చితంగా కలిగి ఉంటారు. అంటే చూడటానికి మఖా నక్షత్రంలో పుట్టిన మగవాళ్ళు అందంగా కనిపిస్తారు. అలాగే చేతి మీద కానీ, అలాగే భుజం క్రింది భాగంలో కానీ వీళ్ళకు ఒక పుట్టుమచ్చ ఉండటానికి అవకాశం ఉందని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. ఈ మఖా నక్షత్రంలో జన్మించిన పురుషులు వీలైనంత వరకు ధర్మ మార్గంలో నడవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. వీళ్ళు ఇతరుల పట్ల కనికరాన్ని కలిగి ఉంటారు. ఇతరుల మీద జాలి దయ కలిగి ఉంటారు. వీళ్ళు తెలియక ఏదైనా తప్పు చేసినప్పటికీ వెంటనే దిద్దుకోగల వివేకాన్ని కలిగి ఉంటారు. ఈ నక్షత్ర జాతకులకున్న ప్రత్యేకత ఏంటంటే, ఒక్కొక్కసారి తెలియక తప్పులు చేసినా సరే ఆ తప్పుల్ని వాళ్ళంతట వాళ్లే కరెక్ట్ చేసుకోగలిగిన ఎబిలిటీ, ఆ వివేకం అనేది ఈ నక్షత్రంలో పుట్టిన మగవాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీళ్ళు మృదువుగా మాట్లాడుతూ ఉంటారు. మఖా నక్షత్రంలో జన్మించిన వాళ్ళ మంచితనం ఇతరుల నుంచి లభిస్తున్నటువంటి ప్రశంసల కారణంగా కొంతమంది రహస్య శత్రువులు వీళ్ళకి ఏర్పడతారు. వీళ్ళెంత మంచి వాళ్ళైనప్పటికీ వీళ్ళ మంచితనం వల్ల ఇతరులందరూ కూడా వీళ్ళని ప్రశంసిస్తూ ఉంటారు. ఇతరులందరూ వీళ్ళని గొప్పవాళ్ళుగా చెప్తూ ఉంటారు. దానివల్ల తెలియకుండానే వీళ్ళ కొంతమంది రహస్య శత్రువులు ఏర్పడటానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ మఖా నక్షత్రంలో జన్మించిన పురుషులకి అనేక విషయాలు తెలిసేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే వీళ్ళు మల్టీ టాలెంటెడ్ పర్సన్స్. మఖా నక్షత్రంలో జన్మించిన పురుషులకి సోషల్ అవేర్నెస్ ఎక్కువ ఉంటుంది. అన్ని విషయాల గురించి దాదాపుగా అవగాహన చాలా ఎక్కువగా ఉంటుంది. సృజనాత్మకత కూడా ఉంటుంది. క్రియేటివిటీ బాగా ఉంటుంది. వీళ్ళు విధివ్రాతను బలంగా నమ్ముతారు. డెస్టినీని బాగా నమ్మే లక్షణం మఖా నక్షత్రంలో పుట్టిన మగవాళ్ళకు ఉంటుంది. అలాగే కష్టపడి పని చేయటాన్ని సరైన మార్గంగా భావిస్తారు. ఏ రంగంలో ఉన్నా సరే మనం బాగా కష్టపడాలి, కష్టపడితేనే విజయం అన్న సత్యాన్ని బాగా నమ్మే లక్షణం ఉంటుంది. అలాగే ఒక దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే, వీళ్ళు ఎంత కష్టపడ్డప్పటికీ కష్టానికి తగిన ఫలితం మాత్రం పూర్తిగా లభించదు, కొంచెం తక్కువగానే లభిస్తూ ఉంటుంది. వీళ్ళు వాళ్ళు ఉన్నటువంటి వృత్తికి కావలసినటువంటి వాస్తవికత, వాళ్ళు ఉంటున్నటువంటి వృత్తికి కావలసినటువంటి అవగాహన లేని కారణంగా వాళ్ళ వృత్తిలో అంతగా సంపాదించలేరు. వాళ్ళు ఏ రంగంలో అయితే ఉంటారో ఆ రంగానికి అవసరమైనటువంటి అవగాహన వీళ్ళకి సంపూర్ణంగా ఉండదు. అన్నిటి మీద అవగాహన ఉంటుంది, అన్నిట్లో అవేర్నెస్ ఉంటుంది, కానీ వాళ్ళు ఉంటున్నటువంటి రంగంలో మాత్రం కంప్లీట్ అవేర్నెస్ కాకుండా కొంతవరకే అవేర్నెస్ ఉంటుంది. దానివల్ల సంపాదించాల్సిన దానికంటే కొంచెం తక్కువ సంపాదించే అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళు వ్యాపారం చేసినా కూడా సాధారణంగానే ఉంటుంది. వీళ్ళు తాము తీసుకున్నటువంటి నిర్ణయాలు మాత్రం ఖచ్చితంగా అమలు చేసే లక్షణాన్ని కలిగి ఉంటారు. అంటే ఒక డెసిషన్ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ దాన్ని ఎస్టాబ్లిష్ చేసే లక్షణాన్ని కలిగి ఉంటారు. అలాగే వీళ్ళు వాళ్ళకంటే గొప్ప వాళ్ళతో, వాళ్ళకంటే తక్కువ వాళ్ళతో అందరితో కూడా చక్కటి సంబంధాలు కలిగి ఉంటారు. అందరితో మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తారు. అలాంటి లక్షణం ఉంటుంది. మొత్తం మీద పరిశీలిస్తే మఖా నక్షత్రంలో జన్మించిన పురుషులు తృప్తికరమైనటువంటి ప్రశాంతకరమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తారు. కానీ బాగా టాప్ పొజిషన్లో కాకుండా కొంచెం తక్కువ స్థాయిలో ధనాన్ని సంపాదిస్తారు. కానీ తృప్తికరమైన ప్రశాంతకరమైన జీవితాన్ని మాత్రం ఖచ్చితంగా పొందుతారు. ఈ నక్షత్రంలో జన్మించిన పురుషులు కుటుంబ బాధ్యతలు ఎక్కువగా మోస్తారు. ఆ బాధ్యతలలో తోడబుట్టిన వాళ్ళ బాధ్యతలు కూడా ఉండటం అనేది విశేషంగా చెప్పుకోవాలి. బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ రెస్పాన్సిబిలిటీ కంప్లీట్గా తీసుకునే లక్షణం మఖా నక్షత్రంలో పుట్టిన మగవాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యపరంగా రేచీకటి, మూర్ఛ, ఆస్తమా ఇలాంటి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా మఖా నక్షత్రంలో పుట్టిన స్త్రీల లక్షణాలు పరిశీలిస్తే మఖా నక్షత్రంలో పుట్టిన స్త్రీలు బలమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు, భారీ ఆకారాన్ని కలిగి ఉంటారు, ఆకర్షణీయమైన రూపం ఉంటుంది. అందువల్ల ప్రజలందరూ కూడా వీళ్ళని బాగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలు మానవత్వాన్ని అధికంగా కలిగి ఉంటారు. అందువల్ల తప్పు చేయటానికి ఇష్టపడరు. దాదాపుగా మఖా నక్షత్రంలో పుట్టిన ఆడవాళ్ళు తప్పు చేయరనే చెప్పుకోవాలి. ఈ నక్షత్రంలో పుట్టిన స్త్రీలు మృదు స్వభావాన్ని కలిగి ఉన్నప్పటికీ వాళ్ళ మనసులో ఉన్న భావాలు మాత్రం నిర్మొహమాటంగా చెప్పేస్తారు. ఎదుటి వాళ్ళు ఏమనుకున్నా సరే మొహం మీద మాట్లాడేటటువంటి లక్షణం మఖా నక్షత్రంలో పుట్టిన ఆడవాళ్ళకు ఉంటుంది. కానీ మనసులో మాత్రం మృదు స్వభావాన్ని కలిగి ఉంటారు. దూకుడు తత్వం కలిగిన స్త్రీలుగా పబ్లిక్కి ఎక్స్పోజ్ అవుతారు, కానీ ఇంటర్నల్గా పర్సనల్గా మాత్రం మృదు స్వభావం కలిగినటువంటి స్త్రీలుగానే చెప్పుకోవాలి. అలాగే ఈ మఖా నక్షత్రంలో జన్మించిన స్త్రీలకి ధనికుడైనటువంటి భర్త ఖచ్చితంగా లభిస్తాడు. అంటే వీళ్ళ హస్బెండ్కి మనీ పరంగా బ్రహ్మాండమైన పొజిషన్ ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలు జీవితంలో అన్ని సౌఖ్యాలను అనుభవిస్తారు, అన్ని సుఖాలను అనుభవిస్తారు. ఈ నక్షత్రంలో జన్మించిన ఆడవాళ్ళకి మొదట అబ్బాయి పుట్టే అవకాశం ఉన్నట్లుగా జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అలాగే అబ్బాయి పుట్టిన తర్వాతే అమ్మాయి పుడుతుంది. కాబట్టి దాదాపుగా మఖా నక్షత్రంలో పుట్టిన ఆడవాళ్ళకి మొదటి సంతానం అబ్బాయిగానే ఉండే అవకాశం ఉందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అలాగే ఈ నక్షత్రంలో జన్మించిన ఆడవాళ్ళకి నేత్ర వ్యాధులు, గర్భసంచి సంబంధ సమస్యలు, రక్త సంబంధ దోషాలు, హిస్టీరియా లాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ రకమైనటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మఖా నక్షత్రంలో జన్మించిన స్త్రీ పురుషులు ఎవరైనా సరే జన్మ నక్షత్రం ఉన్న రోజు గణపతి ఆలయ దర్శనం చేయాలి. గణపతికి గరిక ఎర్ర పుష్పాలతో పూజ చేయించుకొని గణపతి ఆలయంలో అన్నదానం నిర్వహించినట్లయితే దానివల్ల జీవితంలో అత్యుత్తమ స్థాయికి ఎదగటానికి ఆస్కారం ఎంతగానో ఉంది. మీరు జ్యోతిష శాస్త్ర పరంగా ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ జన్మ నక్షత్రాన్ని బట్టి మీ లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ రాశిని బట్టి మీ లక్షణాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ రాశిని బట్టి మీ నక్షత్రాన్ని బట్టి ఎలాంటి పరిహారాలు పాటిస్తే జీవితం అద్భుతంగా మారిపోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అత్యద్భుతమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోవటం కోసం మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.